అన్నా ఎలా ఉంది తమ్ముడు సినిమా?
అదిరిపోయిందన్న. మన విరూపాక్ష, మన ఇస్కు, ఈ టైప్ ఆఫ్ ఉంది సినిమా.
భయ్య సినిమా చాలా బాగుంది భయ్య. నితిన్
Okay friends, welcome to P G Movie Makers. Thammudu title brand ఆ మూవీకి నితిన్ గారు కరెక్ట్ న్యాయం చేశారా లేదా ఈ మూవీ చూస్తే అర్థమవుతుంది. సూపర్ న్యాయం చేసిండు ఫ్రెండ్స్. తమ్ముడు అనే మూవీకి నితిన్ గారు సూపర్ న్యాయం చేసిండు. మూవీ మాత్రం ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు ఏడ బోర్ ఉండదు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది మూవీ మాత్రం. తన అక్కను
నితిన్ గారు యాక్టింగ్ చించేశాడు. సో
అన్నా ఎలా ఉంది తమ్ముడు సినిమా?
ఎట్లా ఎన్ని అడ్డంకులు వచ్చినా తన తమ్ముడు వాళ్ళ అక్కను ఎలా కాపాడతాడు ఏంది అనేది మూవీలో చూపించారు.
సినిమా ఎలా ఉందంటే అన్న, నాకు ఒక సస్పెన్స్ థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయి. అంటే ఒక హర్రర్ హర్రరేమో అనిపిస్తుంది కానీ హర్రర్ కాదు, ఒక సస్పెన్స్ థ్రిల్లింగ్ వెళ్ళిపోయింది అన్న.
నిజంగా నితిన్ అన్న యాక్టింగ్ వాజ్ ఎక్సలెంట్. నితిన్ అన్న మాత్రం చంపి దడదడలాడించేశాడు. బట్
అక్కడ అందులో తమ్ముడు అన్నయ్య తమ్ముడు గురించి ఉంటే ఇందులో అక్క తమ్ముడు గురించి ఉంటుంది మూవీ. ఇదే తమ్ముడు టైటిల్. అక్కను ఎలా కాపాడతాడు ఏంది అనేది
ఏంటంటే స్టోరీలో చేసిన చిన్న చిన్న తప్పుల వల్ల ఏంటంటే సినిమా అందరికీ నచ్చదు.
రాబిన్హుడ్తో కొంచెం డిసప్పాయింట్ చేశాడు ఒప్పుకోవాలి, కానీ ఈ సినిమాతో దారిలో పడ్డాడు నితిన్ అన్న.
ఎలా ఉంది తమ్ముడు సినిమా? ఎలా ఉంది
అన్న? సినిమా టైటిల్ పెట్టుకున్న తర్వాత నాకు అనిపించింది అంత ఒక పెద్ద హీరో టైటిల్ పెట్టుకున్నాడు కదా, అసలు
మూవీ అయితే వేరే లెవెల్ ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా రెస్పాన్స్, థియేటర్ రెస్పాన్స్. నేను కూడా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చి చూడడం జరిగింది.
సినిమా ఏం చేస్తారు అనుకున్నాను, న్యాయం చేస్తాడు. ఎందుకంటే నితిన్కి పవన్ కళ్యాణ్ చాలా ఇష్టం, దాని తగ్గ న్యాయం చేస్తాడు ఇందులోను. ఒక
నితిన్ గారికి హిట్ పడ్డదా?
కుబేరా తర్వాత తెలుగు ఇండస్ట్రీలో అంత బ్లాక్ బస్టర్ పడింది ఈ సినిమాకి.
బ్రో ఇప్పుడే చూసి వస్తున్నా తమ్ముడు సినిమా.
ఇప్పుడే స్టూడియోకి వచ్చి అయితే నేను వీడియో చేస్తున్నా. సూపర్ అంటే సూపర్ వచ్చింది. అందుకే వీడియో కొంచెం లేట్గా విడుదల అవుతుంది. మూవీ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇందులో నితిన్ గారు యాక్టింగ్
నిజంగా చాలా బాగా అనిపించింది. నితిన్ గారి కంబ్యాక్ మొన్న వచ్చిన మన రాబిన్ హుడ్ కానీ ఇది చాలా బాగా అనిపించింది. మంచి కాన్సెప్ట్ బ్రో. మన విరూపాక్ష ఉంది చూసారా, విరూపాక్ష జోనర్ తీసుకున్నారు, సస్పెన్స్, ఒక
అయితే వేరే లెవెల్. రాబిన్ హుడ్ మూవీ అంత ఆడలేదు డొల్లా, ఈ మూవీ మాత్రం సూపర్. రాబిన్ హుడ్ ఓ పెద్ద లెవెల్ ఎక్స్పెక్ట్ చేసి ఏదో చేశారు కానీ అంత ఏదైనా మూవీలా ఏముండాలో స్టోరీ హత్తుకుని ఇట్లా భావోద్వేగాలు మూవీ చూస్తుంటే ఇట్లా బ్రెయిన్ మైండ్ తిరగాలి, అట్లా ఉండాలి సీన్స్. ఈ మూవీలో మాత్రం అలా చూపించారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి
తమ్ముడు అక్క స్టోరీ, లయ గారి యాక్టింగ్ కూడా చాలా బాగా చేశారు. నిజంగా కంబ్యాక్ నితిన్ గారు ఈ సినిమాతో వంద కోట్ల క్లబ్లో ఈజీగా జాయిన్ అయిపోతారు. సినిమా మాత్రం బ్లాక్ బాస్టర్ బ్రో.
ఆ తమ్ముడు ఎంత హిట్ అయిందో అందరికీ తెలుసు. బాక్సింగ్ నేపథ్యంలో వచ్చింది, ఇది మన బాణం సంబంధించిన దాంట్లో వచ్చింది. సో సబ్జెక్ట్ నేను రివీల్ చేయను, కానీ మంచి బ్లాక్ బస్టర్ పడింది నితిన్ గారికి.
ఎక్స్ప్రెషన్స్ కానీ వాళ్ళ అక్క క్యారెక్టర్ కానీ నితిన్ గారు కానీ ఫైట్స్, సాంగ్స్, ఎవ్రీథింగ్ అన్నీ సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. మూవీ ప్రతి ఒక్కరు వాచ్ చేయాల్సిన మూవీ ఇది. ఖచ్చితంగా చూసి రండి థియేటర్కి వెళ్ళి. Okay, thank you watching.